మీకు తెలుసో తెలీదో, ఇప్పుడు 2024 కదండి, 20 ఏళ్ళ క్రితం అండి, 2004, 2004 డిసెంబర్ 26 అండి, క్రిస్మస్. ఆ ముందు రోజే క్రిస్మస్. 25 ప్రపంచం అంతా గొప్పగా క్రిస్మస్ చేసుకుందండి. 26వ తేదీ దేవుడు ఆయుధశాలను తెరిచాడటండి. ఇంతగా ఆయుధశాల నుంచి ఏమొచ్చిందో తెలుసా? సునామీ. సునామీ అండి. ఎంతమందిని చంపేసిందో తెలుసా? భారతదేశంలో ఇండియన్ ఓషన్, ఇండియన్ ఓషన్ ఉందా? మనదే, మన దేశం కింద ఉన్నదే పెద్ద సముద్రం, మహాసముద్రం ఇండియన్ ఓషన్. ఆ ఇండియన్ ఓషన్ సుమాత్రా దీవుల్లో పెద్ద భూకంపాన్ని సృష్టించాడండి. భూకంపం, నేల పగిలిపోయింది, సముద్రంలో పగిలింది. ఓ సముద్రంలో కదండి పగిలింది, మాకేంటి అనుకున్నారు. అలా పగిలిన నీరు సముద్రాన్ని ఏం చేసిందంటే తెలుసండి? తోసేసింది ప్రజల మీదకి. వచ్చిందండి, ఉవ్వెత్తున కెరటాలు లేచాయి. 14 దేశాలు నన్ను చంపేశారండి. 14 దేశాలు, ఒక దేశం కాదండి. ఇప్పటికీ ఆ సునామీ.